ముక్కోటి రోజు ముక్కంటికి అపచారం జరిగింది. ప్రముఖ పుణ్యక్షేత్రం ద్రాక్షారామంలో శివలింగాన్ని ధ్వంసం చేశారు కొంతమంది దుండగులు. ఇది అగంతకుల పనా లేక ఆకతాయిల చేష్టలా అనే దానిపై పోలీసులు విచారణ చేపట్టారు. అందుకోసం ప్రత్యేక టీంలను రంగంలోకి దింపారు. మరోవైపు ఈ వ్యవహారంపై భగ్గుమంటున్నాయి హిందూ సంఘాలు. దుండగులను పట్టుకుని శిక్షించాలని డిమాండ్ చేస్తున్నాయి.
దక్షిణ కాశీగా భాసిల్లుతున్న ద్రాక్షారామ క్షేత్రంలో ముక్కోటి ఏకాదశి పర్వదినాన ఘోర అపచారం జరిగింది. భీమేశ్వర స్వామి ఆలయంలో అతి పురాతనమైన కపిలేశ్వర ఘట్టంలోని శివలింగాన్ని గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారు. ఆలయం వెనుక భాగంలో ఉన్న సప్తగోదావరి నదీ తీరంలో జరిగింది ఈ దారుణం. ప్రముఖ శైవక్షేత్రంగా ఖ్యాతి చెందిన ద్రాక్షారామంలో గుర్తు తెలియని వ్యక్తులు శివలింగాన్ని ధ్వంసం చేయడాన్ని నిరసిస్తూ హైందవ సంఘాలు నిరసనకు దిగాయి. ఘటనకు బాధ్యులైన వారిని గుర్తించి కఠినంగా శిక్షించాలంటూ నినాదాలు చేశారు స్థానికులు, పురోహితులు.
దేవాలయాలపై దాడులను, దేవీ దేవతలపై దాడులను, జై శ్రీరామ్.
మరోవైపు స్థానికుల ఫిర్యాదుతో కేసు నమోదు చేసిన పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేపట్టారు. శివలింగం ధ్వంసమైన ప్రాంతాన్ని కోనసీమ జిల్లా ఎస్పీ రాహుల్ మీనా పరిశీలించారు. డాగ్ స్క్వాడ్ను రప్పించి ఆధారాలు సేకరించే ప్రయత్నం చేస్తున్నారు. ఈ ఘటనకు సంబంధించిన నిందితులను గుర్తించేందుకు నాలుగు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశామని, అన్ని రకాల కోణాల నుంచి ఈ కేసును దర్యాప్తు చేస్తున్నామని తెలిపారు ఎస్పీ.
ఇక్కడ చుట్టుపక్కల ఉన్న సీసీటీవీస్ కానీ మిగతా ఏమైనా అది ఉంటే నేను వెరిఫై, అంత ఎవిడెన్స్ వెరిఫై చేస్తున్నాము. We are putting in all efforts. ఏదైతే ఏదైతే ఉన్న ఉన్నారో మేము ఐడెంటిఫై చేస్తాము యాజ్ సూన్ యాజ్ పాసిబుల్. అప్పుడు వరకు ఎవరైనా అలాంటి రూమర్ స్ప్రెడ్ చేయడం ఆర్ మిస్ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేయడం అలాంటి ఏమి చేయకూడదు. ఏమైనా ఎవిడెన్స్ బట్టి మేము ఎవరైనా ఉంటే వాడికి ఐడెంటిఫై చేసి ఖచ్చితంగా గట్టిగా యాక్షన్ తీసుకుంటాము.
పంచరామాల్లో ఒకటిగాను, జ్యోతిర్లింగాలలో ఆఖరిదిగాను చెప్పబడే ద్రాక్షారామం భీమేశ్వరాలయం చాలా మహిమాన్వితమైన క్షేత్రంగా ప్రసిద్ధిగాంచింది. కాశీకి సమానమైన క్షేత్రమే ద్రాక్షారామమని సాక్షాత్తు అన్నపూర్ణాదేవి వ్యాస మహర్షితో అన్నట్లు పురాణేతిహాసాల్లో చెప్పబడింది. అందుకే దక్షిణ కాశీగా అఖిలాండకోటి భక్తుల కల్పతరువుగా అలరారుతోంది ద్రాక్షారామ భీమేశ్వరాలయం. ఇక్కడ భీమేశ్వరుడు స్వయంభువు. ఈ ఆలయాన్ని పదకొండు వందల సంవత్సరాల క్రితం నిర్మించినా అంతకుముందే భీమేశ్వరుడు ఇక్కడ వెలిశారని ప్రతీతి. చాళుక్యుల శిల్పకళా రీతికి అద్దం పట్టే అద్భుత చారిత్రక కట్టడంగా ఈ ఆలయం పేరుగాంచింది. స్వయంభువుగా వెలిసిన స్వామివారికి మొట్టమొదటిసారిగా సూర్యుడు అర్చన చేశాడట. దీనికి నిదర్శనంగా ఇప్పటికీ సూర్యోదయం, సూర్యాస్తమయం సమయాల్లో సూర్యకిరణాలు భీమేశ్వరుడిపై ప్రసరిస్తుంటాయి.
తారకాసురుడితో జరిగిన యుద్ధంలో కుమారస్వామి ఆ రాక్షసుడి మెడలోని దివ్యలింగాన్ని ఐదు భాగాలుగా ఛేదించాడని, ఆ భాగాలే నేడు పంచరామాలుగా విరాజిల్లుతున్నాయని ప్రతీతి. అందులో ఓ భాగమే ద్రాక్షారామ భీమేశ్వరుడుగా ఇతిహాసాలు చెబుతున్నాయి. ఈ ఆలయంలో భీమేశ్వరుడు స్ఫటిక లింగాకారుడై పదిహేను అడుగుల ఎత్తుతో ఉండడం విశేషం. మొదటి అంతస్తులో భక్తులు ప్రదక్షిణలు చేస్తూ రెండో అంతస్తులో భీమేశ్వరుడిని దర్శించి పూజలు నిర్వహిస్తారు. ఇంతటి ఖ్యాతి చెందిన ఈ ఆలయ ఆవరణలో శివలింగాన్ని దుండగులు ధ్వంసం చేయడం పట్ల భక్తులు తీవ్ర ఆవేదనకు గురవుతున్నారు.